Hi hello guys, welcome back to our channel. నేను మీ వరతేజ్. ఈరోజు వీడియో ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ అలాగే ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కానీ మనకి రేషన్ బియ్యం అనేది అయితే ఏవైతే ప్రొవైడ్ చేస్తున్నారో, అంటే ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా రేషన్ బియ్యం అనేది అయితే ప్రొవైడ్ చేస్తున్నారు కదండి. ఇప్పుడు ఆ ration bm తీసుకునే టైంలో మనమైతే ఏదైతే ఏలు ముద్రలు అయితే పెడుతున్నామో, అంటే చాలామంది థమ్స్ అని అయితే పెడుతున్నాం కదా. ఇప్పుడు ఎవరికైనా సరే ఇప్పుడు ఏలు ముద్ర అనేది పెడితేనే మనకి కావాల్సిన రేషన్ బియ్యం అనేది అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు. అయితే చాలామంది ఇప్పుడు లేబర్స్ అని అంటే చాలామంది ఇప్పుడు పని చేసుకునే వాళ్ళు ఎవరైనా కానీ సరే వాళ్ళు వివిధ రకాల పనులు చేయడం వలన వాళ్ళకి ఈ ఏలు ముద్రలు అనేటివి అయితే అరిగిపోయి ఉంటాయి అన్నమాట. అంటే చాలామంది ఇక్కడ ఏలు ముద్రలు మొత్తం అరిగిపోయి ఉండడం వలన వాళ్ళు వెళ్ళేసి మాకు రేషన్ బియ్యం కావాలని చెప్పేసి వాళ్ళు తంబు పెడితే వాళ్ళకైతే ration bm అనేది అయితే ఇవ్వట్లేదు అనమాట. ఓకే, ఈ ration bm అనేది ఇవ్వట్లేదు కదా, మరి ఈ దీనికి ఏం చేయాలి, మరి ఎలా తీసుకోవాలి ఏంటి అనేది అయితే నేను వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో వీడియోలోకి వెళ్చినట్టయితే కనుక ఏంటంటే మనం ఈ రేషన్ బియ్యం పొందాలని అంటే ఇప్పుడు చాలామంది థమ్స్ అయితే రావట్లేదు అనమాట. అంటే ఇప్పుడు చాలామందికి ఏంటంటే తంబు రావట్లేదు కదా అని అంటే మీరు ఈ రోజు కాదు రేపు రండి, ఈ రోజు కాదు రేపు రండి, మీకు రావట్లేదు, సర్వర్ బిజీ ఉంది, అదే మాకు కొంచెం అంటే చాలామంది ఉన్నారు కాబట్టి మీకు రావట్లేదు కదా, మీరు తర్వాత రండి అని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరుగుతుందనమాట. వాళ్ళు ఎన్నిసార్లు పెట్టినా సరే వాళ్ళకి తంబు అనేది రావట్లేదు. మరి వాళ్ళు ఎలా రేషన్ బియ్యం అనేది ఎలా తీసుకోవాలి ఏంటి అని అంటే కనుక మీరు ఎటువంటి పనులు చేస్తున్నా కానీ సరే మీరు మీకు చేతి ముద్రలు రావట్లేదు అని అనుకుంటే మీరు మీ మండల కార్యాలయంలో, అంటే మీరు మీ మండల కార్యాలయంలోని మీకు ఈ ఎవరు తహసీల్దార్, మీకు తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఎంఆర్ఓ గారు కానీ మీ తహసీల్దార్ కానీ ఎవరైనా సరే మీరు ఉన్నారో ఆ తహసీల్దార్ దగ్గర మీరు ఒక అప్లికేషన్ ఫామ్ అనేది అయితే తీసుకొని వాళ్ళు మీరు అప్లికేషన్ ఫామ్ దగ్గర మొత్తం ఫిలప్ చేసుకొని మీరు ఆ అప్లికేషన్ ఫామ్ మీద మీరు ఏదైతే తహసీల్దార్ సంతకం అనేది అయితే ఉంటుందో ఆ తహసీల్దార్ సంతకం అనేది తీసుకొని మీరు మీ రేషన్ డీలర్ దగ్గరకు వచ్చేసి మీరు మీ తంబు రాకపోయినా కానీ సరే మీరు ఆ ఫామ్ అనేది అయితే అక్కడ సబ్మిట్ చేసినట్లయితే మీకు రేషన్ బియ్యం అనేది అయితే వాళ్ళైతే వేయడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు ఇది ఈ విషయం అనేది చాలామందికి తెలియక వాళ్ళు ఈ ration bm అనేది అయితే వదిలేస్తూ ఉన్నారనమాట. వాళ్ళకు చాలా ఇబ్బంది అయితే అయిపోతుంది అన్నమాట. అంటే ఎలా అంటే ఇప్పుడు ఒక 2 నెలలు 3 నెలల వరకు ఒకవేళ కనుక 3 నెలల వరకు రేషన్ బియ్యం అనేది అయితే కనుక తీసుకోకపోతే కనుక వాళ్ళ రేషన్ కార్డ్ అనేది ఆటోమేటిక్గా డిలీట్ అనేది చేస్తున్నారనమాట. అంటే వాళ్ళు ఉన్నంత అధికారులు కాబట్టి వాళ్ళు రేషన్ బియ్యం అనేది అయితే తీసుకోవట్లేదు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ రేషన్ కార్డ్స్ అనేది అయితే డిలీట్ అయితే చేస్తున్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, మీ రేషన్ కార్డు కూడా డిలీట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి కాబట్టి మీరు ఈ ration బియ్యం అనేది కంపల్సరీ అయితే తీసుకోండి. మీ ఏలుముద్రలు రాకపోతే ఇలా అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట వీడియో. వీడియో కనుక నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేది అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you for watching.